Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఆనంది చాలా బాధగా ఏడుస్తూ ఇక ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉంటుంది. సునంద తనని నానా మాటలు అనడంతో ఇదంతా నా కారణంగానే, అయినా ఆ లేపనంలో నేనేం కలపలేదు, కానీ ఆదిత్య గారికి ఎందుకు అలా బొబ్బర్లు వచ్చాయో నాకేం అర్థం కావట్లేదు శివయ్య, అసలు ఏం జరుగుతుంది నా వెనకాల, ఎందుకు ఆదిత్య గారికి ఇలా జరుగుతుంది, ఎవరన్నా కావాలని ఇదంతా చేస్తున్నారా లేకపోతే నార్మల్గానే జరుగుతున్నాయో నాకేం తెలియడం లేదని బాధపడుతూ ఇక తులసి కోట దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంద్ ఏంటి ఎక్కడ కనిపించడం లేదని ఇక వెతుక్కుంటూ బయటికి వచ్చేసరికి ఆనంది ఇక తులసి కోట దగ్గర కూర్చొని ఏడుస్తూ ఒంటరిగా ఉంటుంది. ఇక ఆదిత్యకు ఆనందిని చూసి చాలా పాపం అనిపిస్తుంది. దాంతో ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది ఇక్కడ ఏం చేస్తున్నావని అంటాడు. దాంతో ఇక ఆనంది అదేం లేదు ఆదిత్య గారు అని చెప్తుండడంతో నువ్వు మా అమ్మ అన్న మాటలకి బాధపడుతున్నావని నాకు తెలుసులే ఆనంది, కానీ మా అమ్మ ఏదో నాకు అలా అయిందని కోపంలో అలా అనేసింది, నేను కావాలని అనాలని కాదని చెప్తుండడంతో అయ్యో నేను దాని గురించి కాదులేండి ఆదిత్య గారు, మీకెందుకు ఇలా జరుగుతుందనని నేను బాధపడుతున్నాను, అయినా ఇదంతా నా కారణంగానే అని చెప్పి ఇక చెప్తూ ఉండడంతో ఆదిత్య ఆనంది నీకు మాట చెప్పనా, అయినా జరిగినవి కా ఎవరైనా చేస్తున్నారో కావాలని మనకు అలా జరగాలని రాసుందో అందుకని జరిగావేమో, కానీ నువ్వు మాత్రం నీ కారణంగా అయితే అనుకొని నువ్వు బాధపడొద్దు. అలాగే మనం ఎవ్వరికీ ఏ ద్రోహం చేయలేదు, మనం ఎవ్వరికీ చెడు చేయలేదు, అందుకోసం మనకేం జరగదు. అలాగే నువ్వు నా గురించి బాధపడుతూ నువ్వు ఇలా ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేను ఆనంది, నువ్వైతే ఇలా ఏడవద్దు, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు నవ్వుతూ ఉంటేనే బాగుంటావు, ప్లీజ్ ఆనంది లోపలికి వెళ్దాం పద, చాలా చలిగా ఉంది ఇక్కడ అని అంటాడు. దాంతో ఆనంది నేను కాసేపు అయ్యాక వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి అని అంటుండడంతో అయినా నువ్వు నన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా నాకేం కావాలో చూసుకుంటున్నప్పుడు నా భార్య ఇలా బాధపడుతూ ఉంటే నేనెలా నిన్ను వదిలేసి వెళ్తాను, ప్లీజ్ ఆనంది రా, నేను నా మాట అంటే గౌరవం ఉంటే భర్తగా నువ్వు లోపలికి రా అని అంటాడు. ఇక పక్క నుంచి ఇక ఇందుమతి అలాగే జీవన చూస్తూ ఉంటారు. ఇక జీవన చూసావా గ్రాని, ఆ ఆదిత్య గాడికి ఆనంది అంటే ఎంత ప్రేమో, తనని ఎంతలా బ్రతిమిలాడుతున్నాడో చూడు, అసలు వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నాకైతే ఎంత కోపం వస్తుందో అని అంటుండడంతో ఇక ఇందుమతి తొందరపడకు జీవన, అయినా నా కొడుకు రౌడీల్ని తీసుకొస్తున్నాడు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళు రాబట్టి కాస్త లేట్ అయిందంతే, ఇక వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇక ఈ ఆనంది చావడం ఖాయం, ఈ ఆదిత్యగాడు ఏం చేయగలడు చూసావు కదా వీల్ చైర్లో కూర్చొని, ఒకవేళ రౌడీలు వచ్చి తనని చంపుతున్నా ఆదిత్యగాడు ఆపగలడా, లేచి నడవగలడా, ఆ చైర్లో నుంచి అరవడం తప్ప వాడినోడు కూడా నొక్కేసి దాన్ని చంపేస్తే పీడా పోతుంది అని చెప్తుండడంతో నువ్వు చెప్పినంత ఈజీ అంటావా గ్రానీ ఇదంతా అని చెప్తుండడంతో ఈసారి నా కొడుకు కూడా రంగంలోకి దిగుతున్నాడు, ఇక ఖచ్చితంగా ఆనంది ప్రాణం అయితే పోతుంది, చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. దాంతో ఇక సరే గ్రాని, ఈసారి ఆ ఆనంది ప్రాణం ఎలాగైనా పోవాలి, నేనైతే తనని అలా చూస్తూ తట్టుకోలేకపోతున్నానని చెప్పడంతో, నువ్వెందుకు ఓపికగా ఉండు, ఆ రౌడీలు దగ్గరగానే వచ్చేసారంట, వాళ్ళని ఎలాగో గల ఈ ఆశ్రమంలోకి నా కొడుకు తీసుకొస్తా, తర్వాత దాని ప్రాణం పోవడం ఖాయం అని చెప్పి చెప్తుంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.